కాపు ఉపాధ్యాయులకు తన వంతు పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని రవిశంకర్ గ్రూప్ అధినేత కంది రవిశంకర్ తెలిపారు. Ongole లోని మహాలక్ష్మి ఫంక్షన్ హాల్ నందు జరిగిన ఆంధ్రప్రదేశ్ కాపు టీచర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రకాశం జిల్లా దశాబ్ది ఉత్సవాల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు బీసాబత్తిన శ్రీనివాసరావు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా రవిశంకర్ మాట్లాడుతూ అసోసియేషన్ ద్వారా పేద విద్యార్థులకు విద్యను అందించడంతో పాటు సామాజిక సేవా కార్యక్రమాలను చేపట్టాలన్నారు. కాపు టీచర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఇతరులకు ఆదర్శంగా నిలిచేలా ముందుకు నడవాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు, అసోసియేషన్ వ్యవస్థాపకులు కొల్లా నారాయణరావు, janasena party కార్పొరేటర్ మలగా రమేష్, కుప్ప రంగనాయకులు, అఖిల భారత కాపు సమాఖ్య అధ్యక్షులు శ్రావణ వెంకటేశ్వర్లు, మాజీ కాపు టీచర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు ఆరిగ ప్రతాప్, ప్రధాన కార్యదర్శి తూము శ్రీనివాసరావు, ఆర్థిక కార్యదర్శి పోలిశెట్టి గంగాధర్తో పాటు కాత్వా సభ్యులు భారీగా పాల్గొన్నారు. అనంతరం అసోసియేషన్ ఆధ్వర్యంలో కంది రవిశంకర్ను ఘనంగా సత్కరించారు.
పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణి నిత్యం పద్మాలయా.
అంటే ఈరోజు మన ముఖ్య అతిథి రవిశంకర్ గారి చేతుల మీదుగా ఒక సంవత్సరానికి సంబంధించినటువంటి ఆ విద్యార్థి చదువులకు అయ్యే ఖర్చుని అందజేయడమైంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కాట్వా ప్రకాశం జిల్లా తరఫున ఇక్కడ అధ్యక్షులు కలిసి ఈ కాట్వాది వేల మందితో ఈరోజు చేశారు. చాలా ఆనందంగా ఉంది. నేను ఫస్ట్ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఇలాంటి వేదిక మీదకి వచ్చి కాపులు అందరూ ఒక ఐకమత్యంగా ఈ పెద్ద టీచర్స్ అందరూ ఫెడరేషన్ 1200 మంది టీచర్స్ ప్రకాశం జిల్లాలో ఉండి వీళ్ళు ముందుగా ప్రతి ఒక్క దాంట్లో నెక్స్ట్ లాస్ట్ జరిగిన రాజకీయాల్లో ఎంతో ముందుండి జాగ్రత్తగా ప్రతి ఒక్కటి నిలబడి కష్టపడి అందరూ పనిచేశారు. ఆ ప్రతిఫలంగా కూటమి ప్రభుత్వం కూడా చాలా ముందు హ్యాపీగా వచ్చింది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చాలా బలంగా ఏర్పడ్డారు. ఈ టీచర్స్ అనే వ్యక్తులు చాలా గురువులు, వీళ్ళందరూ కలిసి ముందుకు వచ్చారు కాబట్టి చాలా వినయం మనకి స్టేట్ వైడ్గా మంచి మెజార్టీతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి అండదండలుగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా అదే విధంగా టీచర్స్ అంటే చాలా గౌరవంగా ఆయన అంటే ఎంతో అభిమానం వీళ్ళందరూ అంటే తెలిసింది. ఈరోజు ఈ స్టూడెంట్స్ అందరికీ స్కాలర్షిప్లు లాస్ట్ దశాబ్దంగా ఇక్కడి నుంచి వీళ్ళు పనిచేస్తా కాట్వా చేస్తుంది. ఈ అందరికీ ఇవ్వటం చేయటం, ఈ స్కాలర్షిప్లు ఇవ్వటం, ఇవన్నీ మంచి చేయటం వల్ల చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
ఈ అందరూ ప్రతి ఒక్కళ్ళు తల్లిదండ్రులు కానీ ఈ కాట్వా టీచర్స్ కానీ అందరూ ప్రతి ఒక్కళ్ళు ఎట్లుందంటే ఇది ఒక కుటుంబం అని కలిసిమెలిసిగా ఉన్నారు. ప్రకాశం జిల్లాలో ఇంత ఐకమత్యంగా ఉండటం వల్ల చాలా అభివృద్ధి చెందుతుందండి. ఇలాంటిది నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఇంకా ముందు ముందు తీసుకెళ్లాలని చెప్పి ఈ కాట్వా ప్రతినిధులు అందరికీ ఇంకొకసారి ఆ జిల్లా ప్రతినిధులందరికీ, జిల్లాలో ఉన్న అధ్యక్షుల గారికి, నారాయణ గారికి, వీళ్ళందరికీ ఇంకొక నా ధన్యవాదాలు చెబుతున్నాను. ప్రతి ఒక్కళ్ళు టీచర్స్ కానీ ఉన్న పెద్దలు కానీ అందరూ ఉన్న రంగసాయిలు అందరూ ఉన్నారు, ప్రతి ఒక్కళ్ళు పెద్దలు ఉన్నారు. అందరూ అందరికీ ఇంకొకసారి నా ధన్యవాదాలు చెబుతూ ముగిస్తున్నాను.
కొల్లా నారాయణ, వ్యవస్థాపక అధ్యక్షుడు ఫణి, రాష్ట్ర అధ్యక్షుడు మాధవ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి తమ్ముడు కంది రవిశంకర్, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా దాదాపుగా ప్రతి కాట్వా మీటింగ్లో డయాస్ మ్యాక్సిమం ఎట్లనే ఉంటుంది. అందరూ కాపులందరూ ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా స్టేజ్ మీద దాదాపుగా ఉంటారు, ఎవరు మిస్ కాకుండా ఒక ఫ్యామిలీ ఫంక్షన్కి వచ్చినట్టుగా ఉంటుంది. వచ్చినప్పుడు మాత్రం దాదాపుగా ఎక్కువ సమయం ఇక్కడే ఉండడానికి ఇష్టపడతా ఉంటా. ఈ రోజు మాత్రం ఆలస్యంగా వచ్చా, త్వరగా వెళ్ళిపోతున్నా, దయచేసి క్షమించాల్సిందిగా కోరుకుంటా ఉన్నా. టీచర్స్ అందరూ కూడా మీరు ఒక మంచి బాధ్యతతో ఉంటారు, ఒక మంచి విద్యార్థుల్ని తయారు చేసేటువంటి కార్యక్రమం మీ మీద ఉంటుంది. అంతేకాకుండా మీరు ప్రభుత్వ పరంగా చేసేటువంటి కార్యక్రమాల మీద వలన కూడా మీ మీద బాగా ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. అంటే సమాజంలో ఎక్కువ బాధ్యతాయుతంగా ఉండేటువంటి వ్యవస్థ ఏదైనా ఉందంటే అది ఉపాధ్యాయ వ్యవస్థ అనేటువంటిది నాకున్నటువంటి అభిప్రాయం. మీరు ఈ వృత్తిని సక్రమంగా చేయడం ద్వారానే సమాజం ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ 10 సంవత్సరాల ఈ కాపు సుదీర్ఘ ప్రయాణంలో, ఎందుకంటే కాపులంటే ఒక అభిప్రాయం ఉంటుంది సమాజంలో, వీళ్ళకి ఐకమత్యం తక్కువ అని, దాన్ని తుడిచేస్తూ 10 సంవత్సరాల ప్రయాణం ఇది 100 సంవత్సరాల లాగే కొనసాగాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. దీనికి ఉన్నటువంటి లీడర్స్ ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తులు. అంటే ఇందాక చెప్పినట్టుగా సామాజిక బాధ్యతతో పాటుగా ఈ కుల వ్యవస్థ మీద కూడా ఎక్కువ బాధ్యత ఉంటుంది వీళ్ళందరికీ కూడా. అందరినీ సమన్వయపరచుకోవటం మనం దీంట్లో ఎక్కువగా గమనిస్తూ ఉంటాం. ఫస్ట్ నేను కాపు కళ్యాణ మండపంలో జరిగింది అనుకుంటా ఫంక్షన్, ఇది ఇనాగరేషన్. ఆ రోజు ఆరోగ్య ప్రతాప్ దీనికి అధ్యక్షుడు. ఆ రోజు నుంచి 10 సంవత్సరాల్లో దాదాపుగా ఎక్కువ సార్లు మీ సమావేశానికి వచ్చినట్టుగానే నాకు గుర్తు. వచ్చిన ప్రతిసారి కూడా మీరు చక్కగా గౌరవించారు. నేను దీనికి సంబంధించి నారాయణ కానీ ఎవరు వచ్చినా సరే ఏ రోజు ఏ పని ఉందన్నా కూడా చేయటానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నా. అదృష్టం ఏంటంటే వాళ్ళు అడిగిన ఏ పని కూడా నా దగ్గర ఫెయిల్ కాలేదు. కాబట్టి వాళ్ళ దృష్టిలో నేను పెద్ద లీడర్ని కావచ్చు, కానీ అది నా అదృష్టం అంతే. వాళ్ళు అడిగిన పని నేను చేయగలిగే పని ఉంటుంది, అది అదృష్టం నాకు అంతే. ఏ రోజైనా సరే మీకు ఏ అవసరం ఉన్నా కూడా నాకు చేతనైనటువంటి విధంగా మీ అందరికీ అండదండగా ఉంటానని తెలియజేస్తూ, దయచేసి క్షమించాలా, ఎక్కువ సమయం మీతో ఉండలేక వెళ్ళిపోతా ఉన్నాను. అంటే నాకు వేరే కార్యక్రమం ఉంది కాబట్టి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, మరలా నెక్స్ట్ ఇయర్ మరలా జరుగుతుంది కదా, ఆ రోజు మనం ఎక్కువ సమయం ఇక్కడ ఉండే విధంగా నేను ప్లాన్ చేసుకుంటానని తెలియజేస్తూ సెలవు. Thank you very much.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ కాపు టీచర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో 10 సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా ఇవాళ Ongole మహాలక్ష్మి కళ్యాణ మండపంలో ఈ వేడుకను ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం కాపు విద్యార్థిని విద్యార్థులకు మెరిట్తో విద్యార్థులకు స్కాలర్షిప్ ఇవ్వడం చాలా గొప్ప పరిణామం. పేద విద్యార్థులకు వాళ్ళకి మెరిట్ వచ్చిన చదువుకోలేని పరిస్థితులు ఉన్నప్పుడు వాళ్ళ స్కాలర్షిప్ ఇచ్చి కొంతమంది టీచర్స్ కూడా వాళ్ళని అడాప్ట్ చేసుకొని చదివించడం కూడా చాలా చాలా శుభపరిణామం. దానికి ఏర్పాటు చేసిన ఈ గతంలో ప్రకాశం జిల్లా వారికి కాపు టీచర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఈరోజు ఏపీ ఆంధ్రప్రదేశ్ వైగా రావడం కూడా చాలా సంతోషం. దీన్ని ఏర్పాటు చేసిన పల్లా నారాయణరావు గారికి, అదేవిధంగా వాళ్ళ సంస్థ తరఫున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇలాంటి వ్యవస్థ 10 సంవత్సరాలు నడవడం అనేది గొప్ప విషయం. పేద విద్యార్థి విద్యలకు వాళ్ళు స్కాలర్షిప్ అందజేయటం, వాళ్ళు ఇలానే ప్రతి సంవత్సరం చేస్తూ దాదాపుగా నెల సంవత్సరానికి 200-250 మందికి విద్యార్థులకి స్కాలర్షిప్ ఇచ్చే విధంగా ఇంకా వాళ్ళకి ఇట్లాంటి ఇంకా ముందు తీసుకెళ్లాలని కోరుకుంటూ వాళ్ళకి మంచి మంచి పరిణామాలు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జిల్లా రాష్ట్ర స్థాయి నాయకులు, ముఖ్యంగా ఈరోజు ఇంత ప్రోత్సాహానికి కారణమైనటువంటి హైయెస్ట్ మార్క్స్ తెచ్చుకున్నటువంటి విద్యార్థులకు వాళ్ళ తల్లిదండ్రులకు అందరికీ స్వాగతం. ఈరోజు దశమ వార్షికోత్సవం మీటింగ్ అంటూ ప్రత్యేకంగా చెప్పేది ఏమి ఉండదు, అంతా మన వాళ్ళు చెప్పున్నారు. ఇందాక ఇక్కడ స్టార్ట్ అయ్యే ముందు మా మిత్రుడు పుత్త బాలేశ్వరయ్య మాట్లాడుతూ ఏమన్నా వాచి వెలిసిపోయింది అన్నాడు. 10 ఏళ్ళ నుంచి ఇదే వాచి పెడుతున్నా వెలిసిపోయింది అన్నాడు. చాలా సంతోషం వేసింది, వాచి వెలిసిపోయినా కాపలా కలవలేదు, బ్రహ్మాండంగా ఉందని చెప్పేసి చాలా సంతోషంగా ఉందన్న. ఇంకోటి ఏంటంటే నాకు ఈరోజు కొంత బాధ్యత ఉంది. ప్రతి వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకోవాల్సినటువంటి స్థానంలో నన్ను ఉంచారు కాబట్టి ముందుగా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో మా వెంకటేశ్వర మాస్టర్ గారు అండ్ టీం వాళ్ళు ఈ గత 10 సంవత్సరాల నుంచి ఎంతో ప్రోత్సహించారు. అలానే ఆ తర్వాత మార్కాపురం వినోద్ అండ్ టీం వాళ్ళకు మార్గనిర్దేశం చేసినటువంటి జేపీ రంగయ్య గారికి, అలానే అక్కడ మాకు డోనర్స్గా ముందుకు వస్తున్నటువంటి కొల్ల వంశీకృష్ణ తదితరులైనటువంటి డోనర్స్కి, ఆ తదుపరి గిద్దలూరు అండ్ మన ఖమ్మం. ఈ బెస్తవారు ఖమ్మం వారు గిద్దలూరు యాక్చువల్గా ఒకే నియోజకవర్గం. కాట్వాలో రెండు నియోజకవర్గాలుగా చేయడం జరిగింది. ఎక్కువ రేడియస్ ఉన్నటువంటి నియోజకవర్గం, డెన్సిటీ ఎక్కువ ఉన్నటువంటి నియోజకవర్గం కాబట్టి ఆ రెండు చేయడం జరిగింది. చాలా గొప్ప విషయం ఏంటంటే గిద్దలూరు నియోజకవర్గం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. వాళ్ళు అక్కడ ముఖ్యంగా శేఖర్ అండ్ వాళ్ళ టీం అందరికీ పేరు పేరున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. ఈ 10 సంవత్సరాల్లో వాళ్ళని చూసి నేర్చుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే మిగిలినటువంటి నియోజకవర్గాలు కూడా కాట్వా జిల్లా స్థాయిలో ఎటువంటి డొనేషన్స్ చేస్తూ పిల్లలు చదివిస్తూ ముందుకెళ్తుందో, నియోజకవర్గ స్థాయిలో కూడా శక్తి ఉన్నటువంటి వాళ్ళు అక్కడ లోకల్లో ఉన్నటువంటి విద్యార్థులను దత్తత తీసుకుని చదివించే క్రమంలో వాళ్ళు ఒక డాక్టర్ అంటే అబ్బాయి ఫ్రీ సీట్ వచ్చింది, డబ్బులు లేవు చదివించుకోవడానికి. అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా కలిసి అబ్బాయిని చదివించారు. అలానే అక్కడ వీళ్ళందరికీ మార్గనిర్దేశం చేస్తూ మా అందరికీ పెద్దగా ఉండేటువంటి దుత్త బాలయేశ్వరయ్య గారు సమక్షంలో గిద్దలూరు టీము చాలా ఎక్సలెంట్ గా ముందుకెళ్తూ ఉంది. అదేవిధంగా ఖమ్మం వారు, ఈ ఖమ్మం సంబంధించినటువంటి రంగయ్య, భాస్కరు ఈ టీము మాకు మొట్టమొదటి నుంచి కూడా సభ్యత్వంలో కానీ అన్నింటిలో కానీ చాలా బాగా ఉంది, చాలా సంతోషం. అయితే ఎర్రగొండపాలెం తర్వాత ఇంకొక నియోజకవర్గం కనిగిరి. కనిగిరి నియోజకవర్గంలో మాకు ఇది నిండుగా ఉంటుంది అని అంటే కనిగిరి నియోజకవర్గంతో పాటు ఇంకొక నియోజకవర్గం ఉందని చెప్తాను. మా సుధాకర్ ఏం చేస్తాడో మాకు తెలియదు, కానీ కాట్వా ప్రోగ్రామ్ అని అంటే ఆ ప్రోగ్రామ్ నిండుదనాన్ని తీసుకొస్తారు. అసలు మాకు అర్థం కాని విషయం ఏంటంటే లాస్ట్ ఇయర్ అయితే కదిరి బాబురావు దగ్గర గారి నుంచి కూడా స్పాన్సర్ తీసుకొచ్చారు. కదిరి బాబురావు గారి దగ్గర నుంచి కూడా ఆయనకున్నటువంటి వ్యక్తిగత పరిచయాల్ని కాట్వాకు ఉపయోగించుకొని తీసుకొచ్చారు. ఆ క్రమంలో మాకు బయట మిత్రులు, మాకు ఒక ఆర్గనైజేషన్ ఉంది, బయట ప్రైవేట్ ఆర్గనైజేషన్ అంటే అసోసియేట్ ఆర్గనైజేషన్ టీమ్ 99 అని ఉంది. వీళ్ళు పక్కాగా పొలిటికల్ గా janasena చేసేటువంటి టీం ఉంది కమ్యూనిటీ పరంగా. ఆ టీం ద్వారా మాకు పరిచయమైనటువంటి అద్భుతమైనటువంటి ఆణిముత్యం కనిగిరి నుంచి మా వెంకటేష్, వీళ్ళందరూ కూడా అక్కడ ఆ ఏరియాలో క్రౌడ్ పుల్లర్స్, అద్భుతమైన క్రౌడ్ పుల్లర్స్. చాలా సంతోషం. 10 ఏళ్ల క్రితం బాబురావు గారు మాకు మామూలుగా సాధారణ ఉపాధ్యాయులాగా మాకు పరిచయం అయ్యారు. ఈరోజు ఒక పెద్ద హాస్పిటల్ ఉన్నటువంటి డాక్టర్కి తండ్రిగా రూపాంతరం చెందినటువంటి అదృష్టం. Thank you sir.
Kapu teachers welfare association Prakasam జిల్లా అధ్యక్షుడు బీసాబత్తిన శ్రీనివాసరావు. 2014వ సంవత్సరంలో Ongole లో కొల్లా నారాయణ సార్ ఆధ్వర్యంలో దాదాపు ఆ రోజు 30 మంది ఉపాధ్యాయులు కలిసి తీసుకున్నటువంటి నిర్ణయం ఈ కాపు టీచర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అనేది ఏర్పాటు. కాపులు చాలా మంది వెనకబడి ఉన్నారని, దాదాపు 70% మంది పైన బిలో పావర్టీలో ఉన్నారని, ఆ బిడ్డలకి నుదుటిన సరస్వతిదేవి నిండుగా ఉంది కానీ లక్ష్మీదేవి లేదు. ఆ బిడ్డలు ఎలా చదువుకోవాలి, ఎలా గొప్పవాళ్ళు కావాలి, ఈ కులం ఎలా పైకి రావాలి అనేటువంటి ఆలోచనతోటి ఆ రోజు కాపు వెల్ఫేర్ అసోసియేషన్ అనే దాన్ని ప్రారంభించి దాదాపు 2000 మంది విద్యార్థులను 10వ తరగతిలో 550 పైన వచ్చినటువంటి విద్యార్థుల్ని ప్రోత్సహిస్తూ వాళ్ళకి ప్రోత్సాహ బహుమతులు ఇస్తూ, ప్రోత్సాహక క్యాష్ ప్రైజులు ఇస్తూ వారిని ప్రోత్సహిస్తూ ఈరోజు దాదాపు వాళ్ళల్లో 200 మందికి పైగా ఉద్యోగాల్లోకి వచ్చినటువంటి పరిస్థితి ఈరోజు ఈ సంవత్సరానికి. అయితే ఈ సంవత్సరం అయితే దాదాపు 250 మంది విద్యార్థుల్ని ప్రోత్సహిస్తూ ఈరోజు ఇక్కడ వారికి ప్రోత్సాహ బహుమతులు అట్లాగే స్కాలర్షిప్స్ అందించడం జరుగుతూ ఉంది. ఏపీ కాట్వా ఏర్పడి 2 సంవత్సరాలు అయిన తర్వాత ప్రతి జిల్లా నుంచి ఇద్దరు పిల్లల్ని అడాప్ట్ చేసుకుంటూ తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలు, పేదరికంలో ఉన్నటువంటి గొప్ప చదువులు చదివేటువంటి పిల్లల్ని అడాప్ట్ చేసుకుంటూ ఇప్పుడు 2 సంవత్సరాలు అయింది, 100 మంది పిల్లల్ని అడాప్ట్ చేసుకోవడం జరిగింది. ఈ విధంగా కాపు టీచర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ టీచర్స్ సహకారంతో, కాపు పెద్దలు సహకారంతో ఈరోజు మాకు చీఫ్ గెస్ట్ గా వచ్చినటువంటి కంది రవిశంకర్ గారు, రవిప్రియ మాల్స్ అధినేత వారు, అలాంటి వారి పెద్దల సహకారంతో మేము ఈ కాట్వాని విజయవంతంగా నడిపిస్తున్నామని మీ అందరికి తెలియజేస్తున్నాను. నమస్కారం.
ప్రకాశం జిల్లాలో కాట్వా దశమ వార్షికోత్సవాలను జరుపుకుంటున్నది. సహజంగా కాపుల ఐక్యత కోసం ఎవరైతే గురు విష్ణు అని మనం గురువుల్ని విష్ణువు లెక్క ఆచార్య దేవోభవాన్ని మనం గౌరవిస్తామో వాళ్ళు కాపుల యొక్క ఐక్యతకు కృషి చేసి సామాజిక అభివృద్ధిని తద్వారా వాళ్ళ యొక్క రాజ్యాధికారానికి దగ్గర అయ్యేదానికి బాటలు వేస్తున్నారు.
ఎంపీ కోటాలో ఏమొస్తుంది?
వారిని ప్రత్యేకించి కొల్లా నారాయణరావు గారి యొక్క విశేష కృషితో ఏర్పడినటువంటి కాట్వా పోరాటాల పురిటిగడ్డ అయినటువంటి Ongole నుంచి మొదలయ్యి ఈ రాష్ట్రం మొత్తము కూడా అభివృద్ధి చెంది రాష్ట్రము స్థాయిలోనే కాట్వా ద్వారా భవిష్యత్తులో మా నాయకుడైనటువంటి కాపు జాతి యొక్క ముద్దుబిడ్డ pawan kalyan గారి యొక్క భవిష్యత్తు రాజకీయ అభివృద్ధి కోసం ఈ వేదికను తయారు చేస్తారని, ఈ కాట్వా ద్వారా బలోపేతం చేస్తూ వాళ్ళ యొక్క విద్యార్థుల్ని ఎట్లయితే విద్యాబుద్ధుల ద్వారా చేస్తారో రాజకీయ నాయకుల యొక్క ఐక్యతకు కృషి చేసి వారి మధ్య ఉన్నటువంటి భేదాభిప్రాయాలు ఏమన్నా తొలగించి భవిష్యత్తులో రాజ్యాధికారానికి ముందుకెళ్లేదానికి, కాపుల యొక్క ఆర్థికాభివృద్ధిని సాధించేదానికి, తద్వారా pawan kalyan గారి యొక్క రాజ్యాధికారం దిశగా ఆయన నాయకత్వంలో ఈ సామాజిక వర్గం బలమైనటువంటి రాజకీయ శక్తిగా ఏర్పడేదానికి కాపుల ఈ కాట్వా ఎంతో కృషి చేస్తుందని చెప్పేసి ఈ వేదిక ద్వారా తమరే తెలియపరుస్తున్నాను.
నిలబడి janasena కేటాయిస్తే నేను janasena కేటాయిస్తే మా సైడ్ నేను చెప్తాను కానీ అది చేతులు అసలు ఈ సారి మాత్రం పట్టించుకోవాలి. ఈ టర్మ్ తీర్చలేదు పదవికాలం, ఫస్ట్ తీర్చలేదు పదవికాలం.
ఆంధ్రప్రదేశ్ కాపు వెల్ఫేర్ అసోసియేషన్ 10వ వార్షికోత్సవ సందర్భంగా ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి గౌరవనీయులు పెద్దలు రవిప్రియమాల అధినేత కంది రవిశంకర్ గారికి, అలాగే సభా వేదికపై అయినటువంటి ఆశీనులైన రమేష్ గారు, అలాగే అధ్యక్షులు శ్రీనివాస్ గారు, కాట్వా యాజమాన్యం అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గత 10 సంవత్సరాల నుండి జిల్లాలో పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యను అభ్యసించడానికి ఆర్థిక స్తోమత లేనటువంటి విద్యార్థులందరికీ కూడా ఆర్థిక బలాన్ని చేకూర్చేటువంటి కార్యక్రమమే ఈ యొక్క కాట్వా ఉద్దేశం. ఉపాధ్యాయ వృత్తిలో ఉండి అందరూ కూడా వారి యొక్క పిల్లలను ఏ ప్రాంతమైనా ఆ ప్రాంత పిల్లలను అందరినీ కూడా ఐడెంటిఫై చేసి వారి విద్యను అభ్యసించడానికి కావాల్సినటువంటి వనరులను సమకూర్చి వారి విద్యాభివృద్ధి కోసం దోహదపడుతున్నటువంటి కాట్వా అనేక అభివృద్ధి చెందుతుంది. అది మొట్టమొదటిగా ఈ ప్రకాశం జిల్లా వరకు స్థాపించడం జరిగింది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని విస్తరింపజేసి మిగిలినటువంటి ఆర్గనైజేషన్స్ లాగా ఈ కాట్వా అనేటువంటిది సంస్థ దిగ్విజయంగా ముందుకు నడుస్తూ ఉంది. దానికి వాళ్ళందరినీ అభినందిస్తున్నాం. ఈ సందర్భంగా రానున్న కాలంలో కూడా ఎక్కువ మంది విద్యార్థులకు ఈ స్కాలర్షిప్ను అందజేసి మెరిట్ ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా బహుమతులుగా ప్రోత్సహించేటువంటి కార్యక్రమం కూడా చేపడతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇటువంటి అవకాశాన్ని ముందు కూడా తీసుకెళ్లాలని ఈ యాజమాన్యం కోరుతున్నాం.
Gynaecologist, Medicure multi speciality hospital. ఇంత గొప్ప ప్రోగ్రాంలో మమ్మల్ని కూడా ఒక పార్ట్ చేసినందుకు చాలా thanks first of all అందరికీ, పెద్దలందరికీ మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు. ఇంత గొప్ప పని చేస్తున్న కాట్వా అసోసియేషన్కి ఇప్పుడు ఈ సభకి సార్ వాళ్ళిద్దరూ రాలేకపోయినందుకు వాళ్ళ తరపున మీ అందరికీ ధన్యవాదాలు చెప్పమని చెప్పారు మాకు. ఇంకొక విషయం ఏంటంటేనండి, మన వాళ్ళ కోసం ఎప్పుడూ మేము ముందుంటాము, ఏం చేయడానికైనా ముందుంటాము. ఇలా మీ అందరితో పాటు ఇలా మాట్లాడటం కూడా చాలా ఆనందంగా ఉంది మాకు. ఇంకొక విషయం సార్ వాళ్ళు ఏం కన్వే చేయమన్నారంటే, కాట్వా అసోసియేషన్ తరపున కానీ మన వాళ్ళు ఎవరు వచ్చినా కూడా మన హాస్పిటల్లో, మెడిక్యూర్ హాస్పిటల్లో అన్ని డిపార్ట్మెంట్స్లో ఫ్రీ ఓపీ అనౌన్స్ చేయమని చెప్పారు. మన హాస్పిటల్ మెడిక్యూర్ హాస్పిటల్ అండి, రామ్నగర్ 4వ లైన్, రిమ్స్ ఆపోజిట్లో ఉంటుంది. థర్డ్ బిల్డింగ్ మీకు మనకి ఎదురుగానే కనబడుతుంది. ఇప్పుడైతే కార్డియాలజీ, ఆర్థోపెడిక్స్, గైనకాలజీ ఈ 3 డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. దీంతో పాటు ఇంకా మల్టీ స్పెషాలిటీగా దాన్ని పెంచాలని ప్లాన్లో ఉన్నాము. ఇంకా అదర్ డిపార్ట్మెంట్స్ కూడా తీసుకుంటాము. ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ అన్నీ మనకి కావాల్సిన అన్నీ తీసుకుందామని ప్లాన్లో ఉన్నాము. సో మీ అందరి సహకారం మాకు కావాలి, మమ్మల్ని బ్లెస్ చేయండి. అండ్ మన వాళ్ళ కోసం, మన కోసం ఏం చేయాలన్నా మేము సిద్ధంగా ఉన్నాము.
జస్ట్ మీరు మాకు ఫలానా అని మాకు చెప్తే చాలండి, ఇంకా అదొకటే చాలు. సో మనందరం కలిసి ఎదుగుదాం, అందరం కలిసి బాగుందాం.